ఆయన పాడితే దివిలో పారిజాతాలు విరిశాయి. ఆయన గళ్ళం నుంచి వెలువడి సప్త స్వరాలు పులకించిపోయాయి. విరహ గానమో, విప్లవ గీతమో, భక్తి సారమో ఏదైనా ఆయన పెదవుల నుంచి జాలువారాక సూటిగా మనసులోకి దూసుకెళ్ళేస్తుంది. అందుకే ఆయన గాన గంధర్వుడు అయ్యారు. గగన సీమకెగిపోయిన ప్రతి గుండెకి గుర్తుండిపోయారు. ఆయన్నే ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం. ఈ పేరు వింటేనే సంగీత ప్రియులకు చెవిలో అమృతం పోసినట్టు అనిపిస్తుంది. వందల వేల పాటల్లోని మాధుర్యం ఒక్కసారిగా చుట్టుముట్టి తన్మయత్వంలో ముంచేస్తుంది. భారతీయ సినీ సంగీతానికే వన్నె తెచ్చిన ఎస్పీబీ జయంతి సందర్భంగా స్పెషల్ స్టోరీ. ప్రాణమే గానమే. బాలు పూర్తి పేరు శ్రీ పండితారాధ్యులు బాలసుబ్రహ్మణ్యం. నైన్టీన్ ఫార్టీ సిక్స్లో నెల్లూరులోని కోనేటమ్మపేటలో పుట్టారాయన. చిన్నప్పటి నుంచి పాటంటే ప్రాణం, పాట తోడిదే లోకం. తండ్రి సాంబమూర్తి హరికథలు చెప్పేవారు. అందువల్లే ఆయనకి రాగతాళాలు పరిజ్ఞానం పుష్కలంగా ఉండేది.